నమస్తే, welcome to V S three six nine news.
Srisailam మండల ఆసుపత్రిలో డాక్టర్ షెహనాజ్ స్టాఫ్ నర్స్ జ్యోతిపై అసభ్యకర పదజాలాలు. మనస్తాపానికి గురైన స్టాఫ్ నర్స్ జ్యోతి, నువ్వు సీఎస్ తీసుకుంటే నేను నీకు ఆబ్సెంట్ వేస్తాను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటున్న డాక్టర్ షెహనాజ్. రాత్రి డ్యూటీలో ఫారెస్ట్ ఏరియా కాబట్టి నేను నా భర్తను సెక్యూరిటీగా తీసుకున్నాను అంటున్న స్టాఫ్ నర్స్ జ్యోతి. నా రూమ్లో నువ్వు సంసారం చేస్తావా అంటున్న డాక్టర్ షెహనాజ్. శివరాత్రి సమయంలో ఎనిమిది రోజులు డ్యూటీకి రాకుండా ప్రెజెంట్ వేసుకున్న డాక్టర్ షెహనాజ్. కనుక డీఎంహెచ్ఓ గారు నాకు తగిన న్యాయం చేయగలరని స్టాఫ్ నర్స్ జ్యోతి అధికారులను కోరడమైనది.
రూడ్ గా మాట్లాడే పద్ధతి ఏంది? మీకు పొలైట్ గా మాట్లాడడం రాదా?
ఇది రూడ్ అని మీరు ఎట్లా అంటున్నారు మేడం? నేను అడిగింది నాను మీకు ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు మేడం.
ఇదే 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 రూడ్ అంటే ఇదే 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 రూడ్. ఇట్ట ఈ లేకపోతే లేదు, ఇదే రోడ్.
మీరు మాట్లాడేది కూడా అట్లనే ఉంటది మేడం. మీరు మాట్లాడే దాన్ని బట్టి నేను మాట్లాడతాను అంతే.
నువ్వు రూడ్ గా మాట్లాడావు కాబట్టి నేను ఫస్ట్ ఇట్లా రూడ్ గా మాట్లాడచ్చా అని నిన్ను అడుగుతున్నా నేను.
డే ఆఫ్ సేల్స్ కోసం కూడా మీరు రూడ్ అంటే ఇంకా ఏం మాట్లాడాలి మేడం? మీతో మాట్లాడకపోవడమే మంచిది అనిపిస్తుంది ఒక్కోసారి.
నిన్నెవరు మాట్లాడమన్నారు?
అవును మేడం, నాకు ఇప్పుడు అవసరం ఉంది, అందుకని కాల్ చేసి మిమ్మల్ని అడుగుతున్నాను.
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మాట్లాడదా మరి అవసరం అవసరం ఉన్నదాన్ని మంచిగా మాట్లాడాలా, మర్యాదగా మాట్లాడాలా? రూడ్ గా మాట్లాడకూడదు.
మేడం మీరు కాన్ఫరెన్స్ ఎవరికి పెట్టినారు మేడం ఫస్ట్?
మాట్లాడకూడదు అనిపిస్తుంది. డిఎంహెచ్ఓ సార్తో ఉన్నా ఏంటి భయమా? డిఎంహెచ్ఓ సార్తో ఉన్నా ఏంటి భయమా?
నేను అట్లా పుట్టింది అట్లా, అది నేనైతే నేను మార్చుకోలేను కదా.
ఓ నువ్వు పుట్టిందే అట్లానా?
అవును మేడం, నాకు బై బర్తే వాయిస్ అంతే.
అది నాకు తెలియదు కదా నీ పుట్టుక అట్లా అని, నీ పుట్టుకే రూడ్ అని నాకు తెలియదు కదా, ఇప్పుడు తెలుస్తుంది నాకు.
మేడం మీరు పుట్టుకలు గిట్టుకలు మాట్లాడాల్సిన అవసరం లేదు మేడం.
నేను మాట్లాడలేనమ్మా, నువ్వు మాట్లాడినావు అమ్మా, నేను మాట్లాడినా,
ఒక డే ఆఫ్ త్రీ సిఎల్స్ నాకు బై బర్తే వాయిస్ అంత మేడం. మీరేంది మేడం గొడవ పడాలనుకుంటున్నారా ఏంది? నాకు అసలు అర్థం కావడం లేదు.
నేను నేను మాట్లాడలేదమ్మా పుట్టుక గురించి.
నా వీడియో తీసుకొని మీరు అందరికి చూపించడం ఏంది మేడం? నాతో పర్సనల్ గా వచ్చి మాట్లాడాలి మీరు.
ఎవరు ఎవరు నీతో పర్సనల్గా మాట్లాడాల్సిన అవసరం నాకేముంది? నా రూమ్ లో పడుకునేవాడు నువ్వెవరు?
చెప్పండి మేడం. Good evening madam.
చెప్పింది అర్థం కాలేదా ఇంతవరకు?
లేదు మేడం, అర్థం కాలేదు మేడం. గుడ్ ఈవినింగ్ మేడం, ఇందాక సరిగ్గా వినిపించలేదు, చెప్పండి మేడం. ఈ ఏ స్టాఫ్ నర్సు అందరూ ఇబ్బంది పడుతున్నారు, స్టాఫ్ నర్సులు అందరూ.
నువ్వు పో నువ్వు పో నువ్వు పో. అవును కదా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఒక లెటర్ రాసి పంపించండి మేడం, మీకు స్టాఫ్ నర్సెస్ అవసరం లేదు, నన్ను పంపించండి అని అనండి.
మీరు రాసుకోండి అబ్బా, మీరు రాసుకోండి అబ్బా, నాకేం అవసరం, మీరు రాసుకోండి అబ్బా. నువ్వు రాసుకో,
మీకే అవసరం లేదు మేడం, మీకు అవసరం లేనప్పుడు మీరే లెటర్ రాసి పంపించండి.
నాకు అవసరం లేదు, నాకేం అవసరం అబ్బా, నాకేం అవసరం?
మాది సొంతని మేము రాసుకోం మేడం, మాది చెల్లదు ఎక్కడ పోయినా కూడా.
నా రూమ్ లో వండుకొని నా రూమ్ లో వండుకొని నువ్వు సీసీటీవీలలో ఇది చేసుకుంటా ఉంటా అంటే నేనేం చేస్తా?
మీరు అది మాట్లాడి మిగతావన్నీ మీరు మాట్లాడుకోండి.
మేడం ఇప్పుడు అదంతా కాదు మేడం, ఒక డే ఆఫ్ త్రీ సిఎల్స్ తీసుకుంటాను మేడం నేను, ఎందుకంటే నేను వేరే ఊరికి వెళ్ళాలి.
నువ్వు అదంతా నాకు అనవసరం అబ్బా. నువ్వు లెటర్ రాసి పెడతా అన్నావు కదా, లెటర్ రాయి. నీకు ఇబ్బంది ఉంది కదా నాతోని, స్టాఫ్ నర్సులు అందరికి ఇబ్బంది ఉందని నువ్వే చెప్తున్నావు కదా, వాళ్ళందరి తరపున వాళ్ళందరి తరపున కూడా నువ్వే లెటర్ రాసి పెట్టిపో.
నేను ఆ లెటర్ రాయను madam. Senior staff staff nurse Jhansi sir ఉంది.
రాయాలి madam అంటున్నావు కదా మేడం, అంటున్నావు కదా మేడం. అదే మీ ముగ్గురు కలిసి ఎవరు ఏం రాసుకుంటారో నాకు అనవసరం, రాసుకొని నాకు తెచ్చియండి, నేను తర్వాత ప్రొసీడింగ్ నేను ప్రొసీడ్ అవుతా.
లెటర్స్ గురించి కాదు మేడం, నేను లీవ్ కోసం ఫోన్ చేసినాను.
ఆ రూమ్ లో ఎవరు పర్మిషన్ అడిగి ఎవరు పర్మిషన్ అడిగి నా రూమ్ లో వండుకున్నావు?
లీవ్
ఎవరు పర్మిషన్ అడిగి నువ్వు మెడికల్ ఆఫీసర్ రూమ్ లో పడుకోవాల్సి వచ్చింది నీకు? ఎవరు పర్మిషన్ అడిగినావు చెప్పు? ఆ ఇన్స్టిట్యూట్ ఒక హెడ్ ఉందనుకుంటున్నావా, లేకపోతే ఇంకేమైనా ఉండాలనుకుంటున్నావా? ఏ పక్కన ఎవరక్కడ?
హలో,
ఏంటి ఏంటి చెప్పు, చెప్పేంటి? ఎవరిని అడిగినావు నువ్వు?
సరే సరేలే మేడం.
ఎవరిని అడిగినావు? ఎవరు పర్మిషన్ అడిగినావు నువ్వు? అడగలనా లేదా నన్ను? ఇష్టాచారమా? నీ ఇల్లు అది? నీ ఇల్లు అది నా రూమ్లో పడుకోవడానికి? నీ సొత్తా అది?
నా కొడుకు వచ్చింది, నా కొడుకున్నాడు, అందుకు నేను పడుకున్నా. దానికి సారీ చెప్పమంటే చెప్తాను, అంతేగాని ఏ ఎవరు ఎవరు అని మీరు మాట్లాడినారంటే ఇదే నేను తీసుకుని పోయి ఎక్కడికి వెళ్ళాలో నేను కూడా అక్కడికే వెళ్తా మేడం.
ఎవరు లోపల ఉన్నారో అది కూడా ఉంది, ఎవరు లోపల ఉన్నారో అది కూడా ఉంది, ఎవరు లోపల ఉన్నారో కూడా అది ఉందమ్మా. వీడియో నా దగ్గర ఉంది, నేను డిఎంఎన్హెచ్ఓ దగ్గర పోతా, నేను డిఎంఎన్హెచ్ఓ దగ్గర పోతా. నువ్వు పోవాలనుకుంటే నువ్వు పో, నీకు ప్రాబ్లం ఉంటే. లేదా మర్యాద డ్యూటీ చేయి, లేదా మర్యాద డ్యూటీ చేయి, మర్యాద డ్యూటీ చేయి, పర్మిషన్ తీసుకొని చేయి.
వెళ్ళండి మేడం. నేను పోతున్నా కదా.
ఇష్టం వచ్చినట్టు నీ ఇంటి లాగా వాళ్ళని తీసుకొని వీళ్ళని తీసుకొని సంసారాలు చేస్తా అంటే నా అర్థం కాదు.
సంసారాలు ఎవరు చేసినారు మేడం? మీరు మాట్లాడుతున్నారు సంసారాల గురించి, అసలు ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు?
సంసారం కాదా? అవునా? ఇంకా వీడియోలు తీయనా? ఇంకా వీడియోలు తీయనా?
తీయండి మేడం, తీయండి.
ఇంకా తీయనా? ఏ ఎవడాడు పక్కన? ఎవడు పక్కన?
పక్కన ఎవరుంటారు మేడం?
వాడు గిడ మాట్లాడు.
ఎవరు? నాకేం తెలుసు ఎవడున్నాడో, నాకేం తెలుసు ఎవడున్నా, నాకేం తెలుసు. నువ్వు నాకేమైనా చెప్పినావా?
నేను హస్బెండ్ చూడమ్మా, వాడు వీడు మాట్లాడొద్దమ్మా.
నేను చెప్పినావా? ఏ ఎవరబ్బా నువ్వు? నీతో మాట్లాడాల్సిన అవసరం నువ్వు నా స్టాఫా? నువ్వు నా స్టాఫా?
నువ్వు వాడు వీడు పక్కన అంటున్నావు కదమ్మా నువ్వు.
నువ్వు నా స్టాఫా? నువ్వు నా స్టాఫా? నీ హస్బెండ్ అయితే నాకెందుకు? నువ్వు హస్బెండ్ అయితే నాకెందుకు? నువ్వు హస్బెండ్ అయితే నాకెందుకు? తమ్ముడు అయితే నాకెందుకు?
నువ్వు వాడు వీడిని ఎందుకు మాట్లాడుతున్నావు?
డ్యూటీ చేయాలి ఆ పిల్ల, డ్యూటీ చేయాల్సింది దాంతో మాట్లాడతా.
నాకు అసలు అర్థం కాలేదు.
ఏ ఫోన్ దానికి, ఫోన్ ఆ పాపకి, ఫోన్ ఆ పాపకి, ఫోన్ ఆ పాపకి,
అడుగు.
ఏమన్నారు
ఫోన్ ఆ పాపకి, ఫోన్ ఆ పాపకి. నేను వాడంటాను వీడంటాను, మాట్లాడాల్సి నా పిల్ల. నువ్వెవరు మాట్లాడతాను ఈ మధ్యలో?
మేడం? నాకు ఒక డే ఆఫ్ త్రీ సిఎల్స్ కావాలి మేడం. లీవ్ ఇస్తారా ఇవ్వరా మేడం?
ఏ నేను ఇయ్యను ఇయ్యను. డిఎంఎన్హెచ్ఓ దగ్గర పోయి అడుక్కోపో, ఆబ్సెంట్ లేస్తా, ఆబ్సెంట్ లేస్తా, పో పో. ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో. ఇంకొకసారి.
నా పేరు జ్యోతి, శ్రీశైల దేవస్థానం మండల్ హాస్పిటల్లో నేను స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. ఈ హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్ అయినటువంటి డాక్టర్ షహనాజ్ మేడం గారు అధికార గర్వంతో, పక్షపాత బుద్ధితో నన్ను అసభ్యకర పదజాలాలతో మాట్లాడుతున్నారు. ఒకరోజు నైట్ డ్యూటీలో నైట్ డ్యూటీలో వేడికి తట్టుకోలేక నా బిడ్డ ఏడుస్తుంటే నేను మెడికల్ ఆఫీసర్ మేడం రూమ్లో పడుకున్నాను నా బిడ్డతో కలిసి. నా దగ్గర ఉన్న ఎంఎన్ఓను ప్రోటోకాల్ డ్యూటీస్ అని ఎప్పుడు పడితే అప్పుడు పిలుస్తుంటారు. అందుకని నా సెక్యూరిటీ కోసం మా ఆయనను పిలిపించుకున్నాను. అందుకని మేడం నన్ను నా రూమ్లో నువ్వు సంసారం చేస్తున్నావా, సీసీటీవీ ఫుటేజ్ అందరికీ చూపిస్తాను నేను అని నన్ను అసభ్యకరంగా మాట్లాడి మా భర్తను కూడా నిందించారండి. నేను కాల్ చేసి ఒక డే ఆఫ్ త్రీ సిఎల్స్ అని మేడం గారిని ఫోన్ చేసి అడిగితే మేడం గారు దానికి మేడం గారు దానికి ఒప్పుకోకుండా నువ్వు సిఎల్స్ తీసుకుంటే నేను నీకు ఆబ్సెంట్ వేస్తాను, నువ్వు ఎవరికైనా చెప్పుకో, డిఎంహెచ్ఓ కాకపోతే ఎవరికైనా చెప్పుకో, నాకేమైనా భయమా అని నన్ను గట్టిగా మాట్లాడినారు.
ఆమె ఏమన్నా డ్యూటీకి కరెక్ట్గా వస్తుందమ్మా ఆమె?
మేడం శివరాత్రి తర్వాత సార్ డ్యూటీస్కి ఎయిట్ డేస్ రాలేదు సార్, కానీ అన్ని ప్రెజెంట్ వేసుకున్నారు.
ఉం. ఉం.
అదేవిధంగా చాలా రోజులు వన్ తర్వాత రావడము, టూ తర్వాత రావడము, స్టాఫ్ అందరూ తినడానికి వెళ్ళినప్పుడు ఆ టైంలో వచ్చి ఎవరు లేరా ఎవరు లేరా అని గట్టిగా మాట్లాడడం ఇలా చేస్తున్నారు మేడం గారు.
ఉం.
ఇంకా
ఏదైనా కేసులు వచ్చి ఫోన్ చేస్తే twenty times thirty times phone చేసినా కానీ కాల్ లిఫ్ట్ చేయరు. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేసినా కూడా ఏంది ఈ టైంలో ఫోన్ చేసినావు, వైటల్స్ అన్ని చెప్పు అని చాలా గట్టిగా మాట్లాడడం, ఎదురు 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 ప్రశ్నలతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ మేడం గారు.
ఇప్పుడు రూము డాక్టర్కి ఒక రూము, కాంపౌండర్లకు ఒక రూము, స్టాఫ్ నర్సులకు ఒక రూము, అలా ఏమన్నా ఉంటుందమ్మా? అందరూ ఒకే రూములో ఉంటారా నైట్ డ్యూటీ చేసేవాళ్ళు?
నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి నర్సెస్ రూమ్ అని ఇచ్చారు సార్. కాకపోతే ఈ వేడికి తట్టుకోలేక నా బిడ్డతో నేను పడుకున్నాను. అందుకని మేడం నువ్వు నా రూమ్లో సంసారం చేస్తావా, ఎవరు పర్మిషన్ ఇచ్చినారు, ఎందుకు పడుకున్నావు నన్ను చాలా గట్టిగా మాట్లాడినారు.
నైట్ డ్యూటీలో ఎవరు లేనప్పుడు నువ్వు అంటే మీ భర్తను సెక్యూరిటీగా తోలుకొచ్చుకున్నా అని అన్నావు ఆమెతోని.
అవును సార్, సెక్యూరిటీగా మాత్రమే తోలుకొచ్చుకున్నాను.
అంటే ఆ మాటలకు ఆమె ఏమనిందమ్మా?
ఆ మాటలకు నన్ను మేడం గారు నువ్వు సంసారం చేస్తున్నావు సంసారం చేస్తున్నావు అని నన్ను పదే పదే చాలాసార్లు అన్నారు సార్. మేడం చేసినటువంటి ఈ ప్రవర్తనకి నేను చాలా మనోవేదనతో మనస్తాపం చెందుతున్నాను. దీనికి తగినటువంటి చర్యలు తీసుకుంటారని డిఎంహెచ్ఓ సార్ గారిని, మిగతా అధికారులందరినీ, హాస్పిటల్కి సంబంధించిన వారిని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. ఇంకా ఇంకోటి ఆమె.